రాష్ట్రంలో, జిల్లాలో మరియు కొత్తపేట నియోజకవర్గంలో యూరియా నిల్వలు సమృద్ధిగా ఉన్నాయని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు స్పష్టం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వానపల్లిలోని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘంలో ఆయన ఆకస్మిక పర్యటన జరిపి యూరియా నిల్వలను పరిశీలించారు. అనంతరం అక్కడ రైతులతో నేరుగా మాట్లాడి పరిస్థితి తెలుసుకున్నారు. మీడియాతో మాట్లాడిన ఎమ్మెల్యే కొత్తపేట నియోజకవర్గంలో 4500 బస్తాల యూరియా సిద్ధంగా ఉందని, మొత్తం నియోజకవర్గంలో 180 టన్నుల యూరియా అందుబాటులో ఉందని తెలిపారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువ యూరియా సరఫరా జరిగిందని ఆయన పేర్కొన్నారు. అయినప్పటికీ వైసీపీ నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారని, ఇది క్షేత్రస్థాయిలో ఉన్న నిజాలకు విరుద్ధమని అన్నారు. వైసీపీ నాయకులు ఏం చేయాలో తెలియక అసత్య ప్రసారాలు చేస్తున్నారని, గతంలో మామిడి, పొగాకు, బుల్లి రైతులకు ఇబ్బందులు వచ్చినప్పుడు కూటమి ప్రభుత్వం తక్షణమే స్పందించిందని ఆయన గుర్తు చేశారు. జగన్మోహన్ రెడ్డి అవగాహన లేకుండా యూరియా అంశంపై అబద్దాలు ప్రచారం చేస్తున్నారని, చంద్రబాబు హెరిటేజ్ ప్రశ్నను ఎప్పుడో అమ్మేశారని, అయినా కూడా ఆరోపణలు చేయడం సరికాదని విమర్శించారు. రైతులు ఈ దుష్ప్రచారాన్ని నమ్మొద్దని ఆయన విజ్ఞప్తి చేశారు. గతంలో వైసీపీ హయాంలో రైతులు ఎన్నో ఇబ్బందులు పడ్డారని, ఇప్పుడు రైతులను అడ్డం పెట్టుకుని రాజకీయం చేయాలని చేస్తే కుదరదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పలువురు కూటమి నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
అగ్రికల్చర్ ఎక్కువ కాబట్టి లంక రైతాంగం అంతా కూడా దానికి ఎక్కువ కూడా యూరియా మన ఎరువుల వాడకం ఎక్కువగా ఉంటుంది. దాన్ని అంటే దీన్ని బట్టి సర్దుబాటు చేసి అందరికీ ఎవరికి ఏ విధమైన ఇబ్బంది లేదు, పూర్తి స్థాయిలో ఎరువులు అందివ్వడం జరుగుతుంది. ఒకరికొకరు రైతులు సహకరించుకుని వానపల్లి సొసైటీలో లోటు లేకుండా, ఇది నా సొసైటీ, ఇందులో నేను.
ఎరువులు పర్టికులర్గా యూరియా ఎరువుల గురించి మీకు అందుబాటులో ఉందా లేదా అనే దాని గురించి సార్ కూడా వచ్చి వెరిఫై చేశారు. సో ఇక్కడ మీరు బస్తాలు యూరియా మీరు వాడండి, ఇబ్బంది లేదు, ఎంత కావాలో అంతా కూడా ఎమ్మెల్యే గారి సారథ్యంలో మీకు సొసైటీలకి ఆర్ఎస్కేలకి వస్తుందండి. ఇక్కడ నానో యూరియా కూడా ఒకటి వచ్చింది, ఒక్కసారి వినండి బాబు.
వస్తాడు వస్తాడు మరి వస్తే
నానో యూరియా ఇది ఒక యూరియా బస్తాతో సమానం అండి సార్, ఒక యూరియా బస్తాతో సమానం. మీరు బస్తా యూరియా అయితేనేమో వేల ద్వారా వెళ్తుందండి, ఇది అయితేనేమో ఆకుల మీద పనిచేస్తుంది సార్. అంటే రెండో దఫా మూడో దఫా వాడచ్చు.